డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు సలాది రామకృష్ణ గారు, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు గారికి అత్యంత సన్నిహితులైనటువంటి రామకృష్ణ గారిని పొత్తు ధర్మంలో భాగంగా టీడీపీ అభ్యర్థిగా బండారు సత్యనారాయణ గారు టికెట్ దక్కించుకున్నారు. కాబట్టి వీళ్ళు ఏ- ఏం చేయాలనుకుంటున్నారు, ఆయన న్యాయం చేస్తారా లేదా అనే విషయాల గురించి ఆయన్ని అడిగి తెలుసుకుందాం.
ముందుగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఒక అరాచక ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలకి రాష్ట్రానికి న్యాయం జరగాలి అని అంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మా అధినాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నారు. అనుభవజ్ఞమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కలిసి వెళ్ళినట్లయితే ఈ అరాచక ప్రభుత్వాన్ని గద్దె దించగలం. ఎందుకనంటే ఆర్థిక మూలాలు చాలా బలంగా ఉన్నాయి. శాసనసభ్యులు అందరూ కూడా అవినీతి సొమ్ము, అక్రమ సొమ్ము చాలా బలంగా ఉంది. వీళ్ళు చాలా అరాచకాలకి దిగేటటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులు అన్నిటిని అవగాహన చేసుకుని రాష్ట్రం కోసం, ప్రజల కోసం నిరంతరం ఆలోచించేటటువంటి ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప అభిరుచి, ఒక గొప్ప భావాలు కలిగినటువంటి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా కట్టుబడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ గారు కానీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి మాలాంటి వాళ్ళు అందరం కూడా ఒకటే నిర్ణయం. ఇక్కడ పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సీనియర్ నాయకులు బండారు సత్యానందరావు గారికి టికెట్ కేటాయించడం జరిగింది. మాకు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే పొత్తులో భాగంగా ఎవరికి వచ్చినా చేసుకోవాలనేటువంటి ఆలోచనే తప్ప మాకే రావాలనేటువంటి పరిస్థితి కూడా మాకు లేదు. మాకు వస్తే మరింత ఉత్సాహంగా చేయాలని అనుకున్నాం. కానీ మా అధినాయకుడి ఆదేశాల ప్రకారం పొత్తు ధర్మాన్ని పాటించి అంతే సమన్యాయం చేయడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ శాసనసభ్యుల వారు ఆర్థికంగా చాలా బలంగా ఉన్నారు. ఆయన అప్పుడే చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు డబ్బుతో ఇక్కడ రాజకీయం చేసి మళ్ళీ అధికారాన్ని చేపడదాం అనేటువంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. కాబట్టి ఆయన ఆలోచనల్ని తిప్పికొట్టే విధంగా మాకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కూడా నేను సత్యానందరావు గారికి చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీకి.
మంచి నాయకులు, నియోజకవర్గంలో ఆయన ఉంటే ఖచ్చితంగా శాంతి భద్రతలు పరిరక్షింపబడతాయి. ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో జీవించేటటువంటి విధానం ఉంటుంది. ఎందుకనంటే ఎవరిని నొప్పించి మాట్లాడే మనస్తత్వం కాదు సత్యానందరావు గారిది. అటువంటి వ్యక్తికి ఇవ్వడం కూడా మాకు అందరికీ కూడా ఆనందదాయకమే. ఆయన అనుభవం ఈ నియోజకవర్గానికి ఎంతో ఉపయోగపడుతుంది అభివృద్ధిలో. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు అన్యాయం జరగకూడదని చెప్పి మా ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు గారు మేము కూడా ఆయనతో మాట్లాడటం జరిగింది. ఆయన కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. నాకు తెలుగుదేశం జనసేన రెండు రెండు కళ్ళు, నేను అదే విధంగా నేను చూసుకుని ఎదరికెళ్తాను, నేను సమన్యాయం చేస్తాను, పక్షపాత ధోరణి అనేది ఉండదని చెప్పి ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆయన మీద మాకు అపారమైన నమ్మకం ఉంది. అనుభవం గల నాయకులు, ఆయనకి అత్యధిక మెజార్టీతో నెగ్గించుకునేటటువంటి బాధ్యత మేము కూడా జనసేన నాయకులను తీసుకుంటాం.